Good morning sir, నేను గంగాధర మఠం రాజేశ్వరి. మా మాది పదకొండవ వార్డు, గంగాధర మఠం రాజేశ్వరి. వాసిం ఇంతకుముందు పట్ట కావాలా, పట్ట రాలేదు చూడు వాసిం అంటే పదివేలు ఇయ్యి పట్ట ఇస్తాను అన్నారు. పదివేలు ఎందుకు, ఫ్రీ కదా అది పట్ట వచ్చేది అంటే, లేదు పదివేలు ఇస్తేనే ఇస్తాను, లేకుంటే రా చూడు, ఇన్నేళ్ళ కదా రాలేదు, నీకు కావాలా వద్దా, పదివేలు అయితే ఇస్తే ఇస్తాను లేకుంటే ఇయ్యను అని అమాస రోజు వచ్చి కూర్చున్నాడు. నా దగ్గర ఒక రూపాయి లేదు. అప్పుడు వచ్చి కూర్చుంటే నేను మా తమ్ముడికి ఫోన్ చేసి వేరే వాడికి ఇచ్చి పంపించి పంపించినాక అప్పుడు డబ్బులు ఇచ్చినాక పోయినాడు. అంతవరకు ఆడే మా మఠంలోనే కూర్చున్నాడు. గంగాధర మఠం మాది. వచ్చి కూర్చున్నాడు. పదివేలు ఇవ్వు ఇవ్వు అని అడిగితే, లేదు దానికి ఆ ఎంఆర్ ఆ దానికి దీనికి తిరగాడాలి కదా, అందుకే పదివేలు ఇప్పించుకున్నాను మీతోనా అని అని ఇప్పించుకున్నాడు. వచ్చి సార్కి కంప్లైంట్ పెడుతుంది మనోజ్ రెడ్డి సార్కి. మనోజ్ రెడ్డి సార్కి కంప్లైంట్ పెడితే, సర్లేమ్మా పిలంపిస్తాను కూర్చో అన్నారు. కూర్చున్నాను. అసలు మా వాచింగ్ వచ్చినారు. లేదు నన్ను ఇప్పించుకున్నాను కానీ ఇప్పుడు నాతో నీకు ఇచ్చే డబ్బులు లేవు అని అంటున్నారు. మరి ఇంటికి పోయి చేస్తానని పోయి పోయి టెన్ థర్టీ అయిందికి వచ్చింది, ఇంకా రాలేదు. ఆడోళ్ళు మేము ఆ టైంలో ఈ ఆఫీస్కి వచ్చి వాడు చేసే పని ఇక్కడ చేసేదానికి మా ఆఫీస్కి వచ్చి ఇక్కడ కూర్చొని పదిన్నరకు వస్తే కూడా లేదు డబ్బులు లేవు డబ్బులు లేవు అని అట్లే వాపసే వచ్చిన డబ్బులు లేవని. ఇంతకు ముందు మనోజ్ రెడ్డి సార్ వాళ్ళ అమ్మకు బాగలేదని ఇరవై వేలు ఇచ్చినాను కదా, నువ్వు వాడితో పేదవాడితో ఎందుకు ఇప్పించుకున్నావు అని అంటే కూడా మాతో అట్లే ఇప్పించుకున్నాడు. వాళ్ళ అమ్మకి బాగలేదని సార్ ఇచ్చినారు ఇరవై వేలు, మరి నాతో పదివేలు తీసుకున్నాడు. ఈ అంటే ఇవ్వలేదు. సార్ దగ్గర వచ్చినా నేను వస్తే సార్ ఇచ్చినారు కానీ పదివేలు వాసిం ఇవ్వలేదు నాకు. వాసిం దయచేసి వాసిం పదివేలు ఇవ్వాలి నాకు, నేను బీదదాన్ని, చేసుకుని తినేదాన్ని, కూలి నాలి చేసుకుని తినేదాన్ని, దయచేసి నాకు పదివేలు ఇవ్వాలి.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక.